ఆధ్యాత్మిక నగరమైన తిరుపతి పుణ్యక్షేత్రంలో నగర సంకీర్తన భజన మండలి కళాకారుల గోవిందనామ స్మరణలు భక్తిభావాన్ని మరింత ఇనుమడింపజేస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైన తిరుపతి క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావం పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు శ్రీవారికి ఎంతో ఇష్టమైన శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. 100 మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారము ఉదయం 5 గంటలకే సంప్రదాయ వస్త్రాలతో నుదుటిపైన గోవింద నామాలతో స్థానిక శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడ నుండి మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధుల్లో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకువస్తున్నారు. ఇలా ప్రతి శనివారము ఉదయం తిరుపతి పురవీధులు గోవిందనామాలతో మారుమ్రోగుతున్నాయి. నగర సంకీర్తన అనంతరం శ్రీ గోవిందరాజస్వామి వారి సన్నిధి వీధిలో నగర సంకీర్తన మండలి సభ్యులు మాట్లాడుతూ భక్తి సంకీర్తన ద్వారా దేవుని సన్నిధికి సులభమైన మార్గమని చెప్పారు. గోవిందనామ స్మరణ సర్వపాపాలను హరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, వాసుదేవరెడ్డి, మేకల గంగయ్య, మునెప్పగారి మునీంద్రారెడ్డి, కొండే చెంగారెడ్డి, మునినాథరెడ్డి, భాస్కరాచారి, మురళి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, మధు, పద్మావతి, సిద్ధమ్మ, అరుణ, జయమ్మ, పార్వతి, మునీంద్రారెడ్డి, కోటి మునికృష్ణారెడ్డి, మల్లారపు మణికంఠ, వాసు, బాబు, కల్పన, అరుణమ్మ, జయమ్మ, సిద్ధమ్మ, పద్మావతి, విగ్రహాల కళ్యాణి, పార్వతి తదితరులు పాల్గొన్నారు.
నమో వెంకటేశాయ గోవిందాయ నమో నమః. ఈరోజు చాలా పవిత్రమైన దినము. ఈ మాసం కార్తీక మాసము. అందరూ ఈరోజు చాలామంది భక్తులు వచ్చి మా మాటను విని చాలామంది భక్తులు వచ్చి మా భక్త భజన మందిరికి వచ్చింది, చాలా సంతోషము. ప్రతి వారము ఇదే విధంగా వచ్చి అందరూ నాయన సంకల్పంతో వచ్చి భజన చేసి ప్రతి ఒక్కరూ ఆయన దీవెన తీసుకోవాలనేసి మేము ప్రార్థిస్తున్నాము. ఈ నగర సంకీర్తన ఇంకా అద్భుతంగా ఈ తిరుపతి పురప్రజలు మేము కోరుతున్నాము. ఆ దైవస్థానాన్ని చేరుకోవాలి, అందరూ సంతోషంగా వచ్చి భజన చేసి ఆ నాయన ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ.
గట్టిగా మాట్లాడు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుపతి శ్రీ నగర సంకీర్తన మండలి తరపున ప్రతిరోజు ప్రతి వారం లాగానే ఈ వారం ఈ శనివారం కూడా భక్తులు చాలా విరివిగా పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రలైనందుకు వారందరికీ ధన్యవాదములు. ఎందుకంటే ఈ కార్తీక నెల చాలా విశిష్టత కలిగినటువంటి నెల. అందుకని మరి ఎంతో కొంతమందితో ఒక 10 మందితో స్టార్ట్ అయినటువంటి ఈ నగర సంకీర్తన మండలి ఈరోజు వందల మంది పుర ప్రజలు ఈ నగర సంకీర్తన మండలిలో హాజరైనందుకు చాలా సంతోషిస్తాము. ఇలాగే ప్రతి వారము ఇంకా ఎక్కువ మంది ఈ నగర సంకీర్తన మండలిలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాలని ఆశిస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.